ఏలూరు జిల్లా ముసునూరు మండలం బలివే గ్రామంలో ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నేటి రాత్రి నుంచి ప్రారంభమయ్యాయి. కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల నుండి సుమారు లక్ష మందికి పైగా భక్తులు హాజరవుతున్నట్టు ఆలయ అధికారులు చెబుతున్నారు. పన్నెండవ శతాబ్దంలో మేకా బసవ దండనాథుడు ఈ ఆలయాన్ని నిర్మించాడని చరిత్ర చెబుతుంది. దక్షిణ కాశీగా పిలువబడే ఈ పుణ్యక్షేత్రంలో కృష్ణా, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాల నుండి సుమారు లక్ష మంది సుమారు భక్తులు హాజరవుతారని ఆలయ అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మనోవాంఛ అభీష్ట ఫల సిద్ధ్యర్థేన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆయుష్మాన్ భవ. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామినే నమః. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం.
TIMES NEWS ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనం చూస్తున్నాం ఏలూరు జిల్లా ముసునూరు మండలం బలివే గ్రామంలోని బలివే పుణ్యక్షేత్రంలో ఉన్నాం. గతంలో ఈ పుణ్యక్షేత్రం ఈ ఈ ప్రస్తుతం మనం ఉన్న ఘాటు చాలా దారుణమైన దుర్భర పరిస్థితుల్లో ఉండేది. భక్తులు స్నానాలు చేయాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఒక దశలో మనం కనిపిస్తున్నటువంటి ఆ చివర నుండి వెస్ట్ గోదావరి అంటే ఏలూరుకి విజయరాయికి దగ్గరలో ఉన్నటువంటి అటువైపు నుంచి వచ్చే గ్రామాల ప్రజలు ఈ ఈ పుణ్యక్షేత్రంలో ఈ తమ్మిలేరులో స్నానం చేయాలంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడేవి. అలాగే ఈ కాజ్వే నిర్మాణం, వంతెన నిర్మాణం చేపట్టక ముందు కింద నుంచి పైకి వచ్చే ప్రయాణికులు నానా అవస్థలు పడేవాళ్ళు. అయితే ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంతకుముందు అంతకుముందు స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు కానీ కొంతమంది చొరవతో ఈ వంతెన నిర్మాణాన్ని నిర్మించారు. అయితే ఈ నిర్మాణం చేపట్టిన తర్వాత ఇప్పుడు భక్తులు స్నానాలు చేయడానికి కానీ చాలా విజయవాడ కృష్ణానది ఘాట్ని తలపించే విధంగా ఈ నిర్మాణాలు చేపట్టారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తుంటే స్నానాలు అయిన తర్వాత కొంతమంది భక్తులకి జల్లు స్నానాలు కూడా దేవాలయం అధికారులు ఏర్పాటు చేశారు. ఎటువంటి ఈ ఘాట్లో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటు దేవాలయం అధికారులు, ఇటు రెవెన్యూ అధికారులు అన్ని ఏర్పాట్లు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న తమ్మిలేరు రిజర్వాయర్ నుండి వస్తున్న ఈ ప్రధాన కాజ్వే కూడా ఎటువంటి నిర్మాణాలు చేపట్టకుండా గతంలో ఉండిపోయింది. ప్రజలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అనంతరం ఇప్పుడు నూతనంగా నిర్మించిన ఈ ఘాట్లు ప్రజలను ఎంతో ఆనందంలో ముంచెత్తున్నాయి. భక్తులకు కావలసినంత నీటిని తమ్మిలేరు రిజర్వాయర్ నుండి అధికారులు విడుదల చేస్తున్నారు. నూజివీడు ఎమ్మెల్యే, మంత్రి పార్థసారథి, అటు పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పరస్పర సహకారంతో ఈ యుద్ధ ప్రాతిపదికన ఈ కాజ్వేని నిర్మించి ఈ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మంచి ఘాట్లను నిర్మించారు. ఈ సందర్భంగా రెండు వైపులా భక్తులు పుణ్యస్నానాలు చేసే విధంగా ఘాట్లు, నాలుగు ఘాట్లను అధికారులు ఏర్పాటు చేశారు. ఈ ఘాట్లలో పూర్తి స్థాయిలో భక్తులు స్నానాలు చేసేందుకు నీటిని నిల్వ ఉంచారు. తమ్మిలేరు నుంచి ప్రత్యేకంగా ఈ ఘాట్లకు నీరుని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆలయం గురించి విశేషాలతో మాట్లాడుతూ,
శ్రీరాముడు నడయాడిన ఈ పుణ్యక్షేత్రంలో అసలు ఈ తమ్మిలేరు ఎలా ఏర్పడింది, దీని చరిత్ర ఏంటి, ఈ గ్రామం యొక్క ప్రముఖ నాయకులు సుధాకర్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
నమస్కారం అండి. మహాశివరాత్రికి బలివే బలివే విచ్చేస్తున్న భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ మా ఈ తమ్మిలేరు ఉద్భవించడానికి చరిత్ర చెప్తుంది ఏంటంటే, సీతా సమేత శ్రీరాముడు మా ఊరు మా ఈ గ్రామంలో నూట ఒక్క శివలింగం బ్రాహ్మణ హత్య నివారణార్థం, దోష నివారణార్థం ఏర్పాటు చేస్తున్నారు. దానికి అభిషేకం నిమిత్తం జలం కావాలి కనుక లక్ష్మణ లక్ష్మణ లక్ష్మణుడు బాణం సంధించి ఇక్కడ పాతాళ గంగని బయటికి తీయడం జరిగింది. తమ్ముడు సృష్టించిన ఏరు కాలక్రమేణా తమ్ముడు ఏరుగా పిలువబడే ఏరు కాలక్రమేణా తమ్మిలేరుగా రూపాంతరం చెంది ఈరోజు ఈ ఈ ఈ రకంగా భక్తులందరికీ పుణ్యస్నానాలు చేయడానికి, పిండ ప్రదానాలు చేయడానికి ఎంతో అనువైన ప్రదేశంగా మా ఊరిని దక్షిణ కాశీగా పిలువబడుతూ పేరుగాంచింది. రామలింగేశ్వర స్వామి వచ్చే భక్తులు ఎయిటీ పర్సెంట్ మంది ఇక్కడ పిండ ప్రదానాలు చేసి నదిలో స్నానం ఆచరించి వెళ్ళటం ఆనవాయితీగా వస్తుందండి.
ఒక్కరోజు చూసుకుంటే ఒక లక్ష మంది భక్తులు వస్తారనుకుంటున్నాం. ఈ రెండు రోజుల మీద ఇరవై ఏడు వరకు మనకి అమావాస్య మెయిన్ ఇక్కడ పిండ ప్రదానాలు. అక్కడి నుంచి ఇరవై ఎనిమిది వరకు, ఇరవై ఎనిమిది కూడా అమావాస్య ఉంది కనుక ఇంకొక రెండు లక్షల అదనంగా మొత్తం ఫెస్టివల్ అంతా త్రూఅవుట్ ఫెస్టివల్ మొత్తం ఒక మూడు లక్షల మంది భక్తులు వస్తారని మేము ఆశిస్తూ వాళ్ళకి అనుగుణంగానే మనం అన్ని అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎక్కడ ఏం జరగకుండా అన్నీ.